जय बोलो गणेश महाराज की, जय बोलो गणेश महाराज की, जय बोलो, जय बोलो गणेश महाराज की।
Hi friends, welcome back to my channel Nishitha Rockz. ఈరోజు మా కంపెనీలో పెద్ద వినాయకుడిని పెట్టి ఐదు రోజులు పూజ చేశామండి. ఆ ఐదో రోజున నిమజ్జనం రోజున మేము వెళ్ళి పూజ జరిపించి, విసర్జన పూజ కూడా ఉంటుంది. సో ఆ పూజ జరిపించి అందరికీ అన్నదానం మేమే ఇంట్లో వంట చేసుకొని తీసుకొని వెళ్ళి అందరికీ అన్నదానం చేసి నిమజ్జనం చేశామండి. ఆ వీడియో అంతా ఈరోజు వ్లాగ్లో షేర్ చేస్తాను. వినాయకుడికి నైవేద్యం లాగా ఇంకా అన్నదానం చేసినట్టు ఉంటుందని అన్నం, పులిహార ఇంకా పరమాన్నం చేసి తీసుకువెళ్ళాము. శనగలు కూడా చేశాను. అండ్ అత్తయ్యనే చేశారండి. పొద్దున్నే లేచి మాకు పెద్ద రైస్ కుక్కర్ ఉందన్నమాట. దానిలో త్రీ కేజీస్ వరకు రైస్ కుక్ అవుతుంది. సో దానిలో రైస్ అయితే పెట్టేశాము. అండ్ ఒక పెద్ద కుక్కర్లో అయితే బియ్యం, శనగపప్పు, పాలు పోసి ఉడకపెట్టేసాము. అంటే ఒక విజిల్ వచ్చే వరకు ఉడకపెట్టేసాము. సో ఇదైతే విడిగా అంటే దానిలో కలపడానికి వీలుగా లేదు కాబట్టి ఇంకొక గిన్నెలో తీసుకొని కలిపాము. పులిహోర కలిపేసి ఇది ఉడికిపోయిన అన్నంని ఏదైతే శనగపప్పు బియ్యంని ఉడకపెట్టాం కదా, వన్ లీటర్ వరకు పాలు పోసి, అంటే కిలో బియ్యం అండి, వన్ లీటర్ వరకు పాలు పోసి బాగా దగ్గరకు అయ్యే వరకు బెల్లం కూడా వేసేసి దగ్గరకు అయ్యే వరకు ఉడకపెట్టాము. అండ్ లాస్ట్కి అంతా దగ్గరకు అయినాక నెయ్యిలో కాజు ఇంకా పలుకులేసి వేపి పైనుంచి వేసాను. చూసారు కదా, ఇట్లా దగ్గరగా బాగా అయిందండి. ఎంతైనా ప్రసాదంగా చేసుకుంటే ఆ రుచే బాగుంటుంది. అండ్ మేము బయలుదేరిపోయామండి. లెవెన్ అయింది. లెవెన్ ఓ క్లాక్కి పూజ చేసుకున్నాయి. భోజనాలు మధ్యాహ్నమే భోజనాలు ప్లాన్ చేసాము. ఎందుకంటే ఈవినింగ్ అయితే వర్కర్స్ అందరూ వెళ్ళిపోతారు. అంటే లేడీ వర్కర్స్ కూడా ఉంటారు, వాళ్ళు సిక్స్ వరకు వెళ్ళిపోవాలి. కంపెనీలో దూరంగా ఉంటాయి కదా, మాది చెంగిచెర్లలో ఉంటుందండి కంపెనీ. నేను ఆల్రెడీ మా ఆఫీస్ టూర్ అవన్నీ షేర్ చేశాను. ఒకవేళ చూడకపోతే నా ప్రీవియస్ వ్లాగ్స్ అన్నీ నేను కిందకి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. అండ్ మేము నలుగురం బయలుదేరాము, మా హస్బెండ్ అండ్ నేను, అండ్ వెనక అత్తయ్య అండ్ మా పిన్నండి, అంటే హస్బెండ్ వాళ్ళ మేనత్త. మేము నలుగురం వెళ్ళాము ఇంటి నుంచి. అండ్ మాది పేపర్ ట్రేడింగ్ కంపెనీ అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ ఆఫీస్ రూమ్ అనమాట, మే మేనేజర్ క్యాబిన్ ఇక్కడ పెట్టాము. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇక్కడ పెద్ద వినాయకుడిని పెట్టి ఫస్ట్ వినాయక చవితి రోజు కూడా రోజు ఐదు రోజులు పంతులు వచ్చి పూజ చేసి వెళ్ళేవాళ్ళు.
అండ్ ఈరోజు ఫిఫ్త్ డే మేమందరం కలిసి వచ్చాము. ఫస్ట్ డే పిల్లలు కూడా వచ్చి చేశారు, నేను రాలేకపోయాను. ఇంట్లో పెట్టిన వినాయకుడికి పూజ చేయాలి కాబట్టి నేను ఇంట్లో ఉండిపోయాను. అండ్ మా వారు ఇంకా పిల్లలు వచ్చి పూజ చేసుకున్నారు.
अर्चत प्रार्चत प्रियमेधासो अर्चत अर्चन्तपुत्रका उदपुरन्न विष्णु अर्चत अर्चत प्रार्चत देवीं वाचमधनेन्द्र देवास्थां विश्वरूपा पशवो वदन्ति सानो त्वं सां सर्वतो जयमङ्गलं। तां वरधरं विष्णुं वृषवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। आपदामपहर्तारं धातारं सर्वसम्पदां लोकाभिरामं श्रीरामं भूयो भूयो नमाम्यहं। सर्वमङ्गलमाङ्गल्ये अर्चत प्रार्चत अर्चन्तुपुत्रकाउतपुरन्नधृष्णुमर्चत अर्चत प्रार्चत देवीं वाचमदनेन्द्र देवास्थां विश्वरूपाः पशवो वदन्ति सानोन्द्रे समोर्जन्दुहानाथेनुर्वाकस्मान् उपतिष्ठतेतु। अयं मुहूर्तस्य मुहूर्तो अस्तु। यशिवो नाम रूपाभ्यां यादे त्वं सां सर्वतो जयमङ्गलं। शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णवेन्द्रो महाबलः पश्यत सौभाग्यमस्यै दत्त्वा यथास्त्वं विपरेतना। नो विष्णुर्वासुदेवोऽभिरक्षको येन बद्धोद्भवस्य పసుపురెడ్డి గోత్రోద్భవస్య ప్రవీణ్ నామధేయస్య కావ్యానామధేయస్య నిషితా ఆపో భూర్భువస్వరాప ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి
పసుపులేటి ప్రవీణ్ కావ్య నిషిత అక్కడనే.
స్మాం వదిదంధోర్వయం వయం ధూర్వా దేవానామసి. మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. గాయత్ర్యా త్రిః ప్రోక్ష్య యో దేవస్య పితా అస్మాకం ధియో ధర్మాదిగోచరాः ప్రేరయత్తసేద్ధర్గస్తద్వరేణ్యవాస్మహే సత్యంవర్తేన పరిషించామే అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఐదు సార్లు నైవేద్యం చూపాను. ఆం యానాయ స్వాహ, ఆం దానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే కరిష్యే. పరమేశ్వరార్పణమంగళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం విను వినాయకం నతేతరాతిభీకరం న బోర్దితార్కభాస్వరం.
పూజ అంతా అయిపోయినాక వినాయకుడికి కప్పిన ఖండువానే అండి, అది మా వారికి మళ్ళీ కప్పి ఆశీర్వచనం ఇచ్చారు.
ధనాన్వేషాభిధేనో శృగాः పూయమానः అభిచంద్రావర్తమేనో హిరణ్యాభ్యక్ష్వా గగనో దేవసోమ మహాగణాధిపతయే నమః. మనోవాన్ మనోవాంఛాఫలసిద్ధిరస్తు. మహాగణాధిపతి ప్రసాద సిద్ధిరస్తు ధాస్తు.
పూజానంతరం అందరికీ నైవేద్యం నేనే అందరికీ వడ్డించానండి. అన్నదానం చేయడం వల్ల అన్నదానం స్వీకరించిన వారి ఆశీస్సులు మనం చేసిన వారి జీవితంలో సానుకూలతను తెస్తాయంటండి. వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్ళేటప్పుడు కూడా స్వయంగా భగవంతుడిని మనం తీసుకువెళ్తున్నామని భావించి భక్తి శ్రద్ధలతో ఆయనని నిమజ్జనం చేయాలండి. వినాయక చవితి రోజు మండపాల్లో ఎంత సందడిగా ఉంటుందో అంతకు మించిన కోలాహలం ఉంటుందండి నిమజ్జనం రోజు. అనంత చతుర్దశి రోజున గణేష విసర్జన చేస్తారండి. ఆ రోజున అన్ అనంత చతుర్దశి అంటే అనంత రూపంలో విష్ణువుని పూజించడం అన్నమాట. ఈ రోజుతో గణేష ఉత్సవాలు పూర్తవుతాయండి. పది రోజుల వేడుక ఇది. మేము భోజనాలన్నీ అయిపోయినాక తిరిగి బయలుదేరిపోయామండి.
ఇంకా ఓపెనింగ్ కాల.
అండ్ నేను చెప్పా కదా మా ఆఫీస్ చెంగిచెర్ల దగ్గర అని, చెర్లపల్లి రైల్వే స్టేషన్కి ఒక ఫైవ్ మినిట్స్ దూరంలోనే.
నడిచి నడిచినంత దూరమే మనకి
సో కొత్తగా కట్టిన చెర్లపల్లి రైల్వే స్టేషన్ మీకు చూపిస్తాను.
గోడ నుంచి.
చూస్తుంటే అయితే ఎయిర్పోర్ట్ లాగా ఉందండి, అంత బాగా కట్టారు. ఇప్పుడు మెయిన్ సికింద్రాబాద్ స్టేషన్ ఏదైతే ఉందో అన్ని ట్రైన్స్ అక్కడి వరకు వెళ్ళకుండా ఇక్కడే మెయిన్ స్టాప్గా చేస్తారంట.
ఎయిర్పోర్ట్ లాగా కట్టి చూసినా అమ్మా, అంత సెంట్రల్ ఏసీ లోపల
ఇంకొన్ని రోజుల్లో ఇది ఓపెనింగ్ చేస్తారు. సో ముందుగానే మా వ్యూవర్స్కి అందరికీ చెర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే చూపిస్తున్నాను.
ఏసీ,
చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా ఇంకా కొత్తగా అంతా గ్లాసెస్తో కట్టారు.
అన్ని కొత్త షెడ్లు, ఇవన్నీ ట్రైన్లు రిపేరింగ్లు, ఇంజన్లు అన్ని, టికెట్ కౌంటరు.
ఇంకా లోపలంతా కూడా ఇంకా వర్క్ జరుగుతున్నాయి. అండ్ ఎంట్రీకి కూడా రోడ్స్ అవన్నీ కూడా ఇంకా చెయ్యాలి. అవుట్ అవుట్లుక్ మాత్రం ఆల్మోస్ట్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇదంతా ఎక్స్టీరియర్ లుక్ చాలా బాగుంది.
ఇంకా ఈ రోడ్లన్నీ ఈ ఇల్లులన్నీ కూలగొట్టి రోడ్లు వేస్తారు.
వర్కర్స్ అందరూ పని నుంచి వచ్చేసినాక, అంటే మాది పేపర్ ట్రేడింగ్ కాబట్టి అంతా ప్రెస్ల నుంచి వాటి నుంచి ఆఫీస్కి వచ్చినాక కంపెనీకి వచ్చేసినాక నిమజ్జనం చేసాము. అక్కడే చెర్లపల్లి చెరువు ఉందండి దగ్గరలోనే, ఆ చెరువులోనే నిమజ్జనం చేసాము. ఇదే అండి నా వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
जय बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की
గణపతి బప్పా గణపతి బప్పా.
मोरया। हे అట్రే.
అదే మీకు తర్వాత నాకు.
जय बोलो गणेश महाराज की.